Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పర్వతగిరిలో రాజకీయ రగడ అదుపు తప్పింది. ప్రచార వాహనంపైనే కాంగ్రెస్ నేతల ఘర్షణ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్ సీఎం కావాలని కోరుతూ శబరిమలలో ప్రత్యేక పూజలు. వరంగల్ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సంచలన ఆరోపణలు. పట్టణ నిరాశ్రయులకు విశ్రాంతి ఉద్యోగులు నిత్యావసర సరుకులు పంపిణీ. డ్రైవర్, కండక్టర్ గొంతు కోసిన దుండగులు పరారీ. ఇక వివరాల్లోకి వెళ్తే, డాలస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొన్న మంత్రి లోకేష్ స్పీడ్కు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా మారిందని వెల్లడి. అమెరికాలోని డాలస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. లోకేష్కు అక్కడ తెలుగువారు పెద్ద ఎత్తున పాల్గొని ఘనస్వాగతం పలికారు. అభిమానులు కేరింతలు, ప్రవాసాంధ్రుల జోష్ మధ్య లోకేష్ వారిని ఉద్దేశించి మాట్లాడారు. స్పీడ్కు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా మారిందని అభివర్ణించారు. అమెరికాలో అండర్ గ్రాడ్యుయేషన్ ఎంబీఏ చదవడంతో పాటు వరల్డ్ బ్యాంకులో పనిచేసిన తనకు అమెరికాతో దాదాపు తొమ్మిదేళ్లు అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. చంద్రబాబుని యాభై మూడు రోజుల పాటు అక్రమంగా బంధించినప్పుడు అమెరికాలోని ప్రవాసాంధ్రులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి తమకు అండగా నిలిచారని లోకేష్ ప్రశంసించారు. రాష్ట్రంలో మరో పదిహేనేళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం ఖాయమని చెప్పారు. కలిసికట్టుగా పనిచేస్తామని పవన్ కళ్యాణ్ కూడా అంటున్న వ్యాఖ్యలను లోకేష్ గుర్తు చేశారు. ప్రతిపక్షంలో అండగా నిలిచిన ప్రజాస్వాంధ్రులను గుండెల్లో పెట్టుకుంటా అన్నారు.
కార్యక్రమం వరకు నాకు ఇంత పెద్ద ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అమెరికాలో ఉన్నానా ఆంధ్రప్రదేశ్లో ఉన్నానా అని డౌట్ వచ్చింది నాకు ఈరోజు. నేను అమెరికాలో చదివాను, నాలుగు సంవత్సరాలు ఇక్కడ అండర్ గ్రాడ్ చేశాను, రెండు సంవత్సరాలు ఇక్కడ వాషింగ్టన్ డీసీలో వరల్డ్ బ్యాంక్ లో పనిచేశాను, మళ్ళీ రెండు సంవత్సరాలు స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ చేశాను. కానీ ఈరోజు అంటే ఈ దేశంలో సుమారుగా తొమ్మిది సంవత్సరాలు నేనున్నా, కానీ ఎప్పుడు జరగని సంఘటన ఈరోజు ఒకటి జరిగింది. అదేంటంటే నేను ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన తర్వాత బయటకు వస్తున్నా, కరెక్ట్ గా ఆరుగురు పోలీసులు వచ్చారు.
నాకు డౌట్ వచ్చింది, ఇలా నన్ను పట్టుకెళ్ళేదానికి వచ్చారా, నన్ను బయటికి తీసుకెళ్ళేదానికి వచ్చారని. వాళ్ళు మీరు ఇక్కడ ఆగండి అన్నారు. ఏమైందన్నా, బయట చాలా రద్దీగా ఉండి మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేదానికి లేదు, మీకు పర్మిషన్ లేదని చెప్పారు. అంటే నేను డాలస్ లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు ఇప్పుడు ఈ కార్యక్రమం వరకు నాకు ఇంత పెద్ద ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అమెరికాలో ఉన్నానా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నానా అని డౌట్ వచ్చింది నాకు ఈరోజు.
పరకామణి చోరీ నిందితుడు సంచలన వీడియో. రెండేళ్ల క్రితం ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున పరకామణిలో తప్పు చేశాను. ఆ తప్పునకు ప్రాయశ్చిత్తంగా నేను నా కుటుంబం ఆస్తిలో తొంభై శాతం స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారిపై రాసి ఇచ్చాము. కానీ కొంతమంది దాన్ని ఇంకోలా మాట్లాడుతున్నారు. నా ఆస్తి స్వామివారికి ఇవ్వడానికి మరెవరికో ఏదైనా ఎందుకిస్తానో చెప్పండి అని అన్నారు.
అలాగే కేబుల్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉన్నాను. గత రెండు సంవత్సరాల క్రితము ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో తొంభై శాతం స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేర రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరు ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అదే కాకుండా నా ఆస్తి నేను స్వామివారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అదే కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేయడము బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. నా నా బాడీలో, నా అవయవంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత రెండున్నర సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాము. వాటి గురించి డిబేట్లు పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు. వీరు చెప్పేవన్నీ ఏది కూడా వాస్తవాలు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నా మనోవేదన ఈ రోజుకి నేను నా భార్యాపిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజులే. దయచేసి ప్లీజ్.
కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుందామని ప్రభుత్వ whip Dornakal M L A doctor Ramachandar Naik అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మహబూబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. డోర్నకల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ రోజు వరకు పదకొండు మంది సర్పంచులు, ఎనభై తొమ్మిది వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకో ఎన్నిక కాబడ్డ కాబడ్డారు. అదేవిధంగా మూడో విడత ఎన్నికలకు ఇంకా రెండు రోజులు మరి వారి నామినేషన్ విరమణకు సమయం ఉంది. మేధావులు, విఘ్నులు, మరి టీఆర్ఎస్, అదేవిధంగా ఇండిపెండెంట్గా వివిధ పార్టీలు నిలబడ్డ నాయకులందరికీ విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ వడివడిగా వేగంగా ప్రజలకు రెండు సంవత్సరాల్లోనే మరి వాళ్ళు చేసిన పది సంవత్సరాలకు అభివృద్ధి కంటే పది రెట్లు ఇంకా ఎక్కువగా చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రజలు ఏకపక్ష నిర్ణయాలు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి వివిధ పార్టీల నుంచి నిలబడ్డ వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలబడ్డ నాయకులందరూ స్వచ్ఛందంగా విరమించుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏకగ్రీవంగా మరి ఎన్నుకోండి. గ్రామాల అభివృద్ధికి, తండాలు గూడాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా అందరం ముందుకు సాగుదాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేదాకా కలిసికట్టుగా అందరం శ్రమిద్దాం అని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటున్నా. Thank you.
IndiGo విమానాల రద్దు ఆలస్యం మరియు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారి పాత్ర గురించి అనేక వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు విశాఖపట్నం నుండి ఇండిగో విమానాలు రద్దు కావడం లేదా నిలిచిపోవడం వంటి సంఘటనలను ప్రస్తావిస్తూ స్థానిక ఎంపీగా, కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయారని విమర్శించి ఉండవచ్చు అన్నారు.
ఏవియేషన్ ఇంత గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి భారతదేశం ఈరోజు గత కొద్ది నెలలుగా ఈ ఏడాది కాలంలో అసలు ఏవియేషన్లో ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నది చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇదంతా ఒకసారి బాగా గమనిస్తే, డీప్గా ఒకసారి ఈ వ్యవహారాల్లోకి వెళ్తే ఎంతో కొంత ప్రభుత్వ నిర్లక్ష్యమే కనబడుతుంది. ముఖ్యంగా ఆ మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి పౌర విమానయాన శాఖ మరి మంత్రిగా ఉన్నటువంటి మరి కింజరాపు రామ్మో రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు తాలూకా చేతగానితనం, తెలివి తక్కువతనం, దాని మీద బాధ్యత లేకపోవటం, మంత్రిత్వ శాఖ పట్ల పూర్తి బాధ్యతతో పట్టుదలతో నిర్వహించలేకపోవటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయన్నది కూడా కొన్ని ఆధారాల ప్రకారం తెలుస్తుంది. ఈరోజు గడిచిన కాలంలో మనం చూసాం, భారతదేశంలో పైచిలుకు ఫ్లైట్స్ ని ఆపేసినారు. ఈ విషయం ఇండిగో సీఈఓ ప్రకటించి నేటికి నాలుగు రోజులు అవుతుంది. ఈ విషయం ముందుగానే ప్రభుత్వానికి తెలుసు. ముందుగానే పౌరశాఖ నిర్వహిస్తున్నటువంటి పౌర విమానయాన శాఖ నిర్వహిస్తున్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడికి తెలుసు. అది నేను ఇక్కడికి వచ్చేటటువంటి మెయిన్ పాయింట్. మరి రామ్మోహన్ నాయుడికి ఈ విషయం తెలిసేటప్పుడు ఫ్లైట్స్ నిలుపుదల చేస్తున్నాము, లేకపోతే టెక్నికల్ ప్రాబ్లం కానీ, లేకపోతే కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ రూల్స్ పట్ల కానీ, ఈ కొత్తగా ఫ్రేమ్ చేస్తున్నటువంటి రూల్స్ వల్ల మరికొంత శాతం, మరో ఇరవై ఐదు శాతం పైలట్ ఆఫీసర్స్ కొత్త వాళ్ళు కావాలి, ఇంకా క్రూ కూడా కొత్త వాళ్ళు కావాలి. ఇది అదనపు భారం అవుతుందన్నటువంటి భయంతో ఇండిగో కానీ మరి ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు కానీ ఈ నిర్ణయం తీసుకునే దానిలో భాగంగా మెయిన్ ఇండిగో ఈ ఫ్లైట్స్ ని నిలుపుదల చేయాలని నిర్ణయించింది. అంటే అంటే అర్థం ఏంటి? కూతురు ఆ మెన్సెస్ అయ్యారని ఎవరైనా ప్యాడ్ ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాడంట. బాబా, ఎంత ఘోరమైన విషయం అంటే, ఇది నేను ఉదాహరణకు చెప్తున్నా. ఇలాంటి కథలు కొన్ని లక్షల కథలున్నాయి ఎయిర్పోర్ట్స్ లో, భారతదేశం ఎయిర్పోర్ట్స్ లో మొత్తం ఇదే కథలున్నాయి. వీటన్నిటికీ కారకుడు ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ మంత్రి నిర్వహిస్తున్నటువంటి నిర్వహించలేకపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు అమిత్ షా గారు కూడా వార్నింగ్ ఇచ్చారట, ఏం జరుగుతుందని, ఏం చేస్తున్నారని. మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఆ మంత్రిత్వ శాఖల బాధ్యతలు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఈ రామ్మోహన్ నాయుడు దేశ అప్రతిష్టకు, ప్రపంచ దేశాల ముందు దేశ అప్రతిష్ట కారణమైనాడు. శ్రీకాకుళం జిల్లా, ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ పరువు ఈ రోజు తీసి పడి బజారుకి చేసినాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చాలా దురదృష్టకరం. నేను ఒకటే కోరుతున్నాను, వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ ఎయిర్పోర్ట్ లో ఉండేటటువంటి ప్రయాణికులందరికీ వెంటనే గమ్యాలకు చేర్పించండి. విపరీతమైనటువంటి ఫ్లైట్ ఛార్జెస్ గాని దౌర్భాగ్యమైన పరిస్థితుల నుంచి వెంటనే మోదీ గారు స్పందించాలని. ఇది రామ్మోహన్ నాయుడు వల్ల జరిగే పని కాదు. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, ఒక ఇంటిలో నేను ఎన్నోసార్లు డిమాండ్ చేశాను మీడియా ద్వారా, జిల్లాలో మా జిల్లాలో ఇంకెవ్వడూ లేనట్టు అచ్చెన్నాయుడికి రాష్ట్ర శాఖ మంత్రి, అలాగే రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి, ఈ రెండు ఒకింటిలో ఇవ్వటం వల్లే వాళ్ళకి అహంకారం పెరిగింది, పని మీద దృష్టి తగ్గింది, వాళ్ళకి బాధ్యత రాహిత్యంగా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించాలని ఎన్నిసార్లు చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇలాంటి నిర్వాహకం తెలియనటువంటి వాళ్ళు, ఇలాంటి దౌర్భాగ్యులకి ఇలాంటి పదవులు ఇచ్చి ప్రజలకి నా రాచి రంపాన పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మోదీ గారు వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించే విధంగా మరి చూడాలని, ప్రజలందరికీ మేలు చేయాలని, ఆ టికెట్స్ ఏవైతే హై రేంజ్ లో కలెక్ట్ చేస్తున్నారో వాటిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని.
నేను వింటున్నాను ఫిబ్రవరి వరకు కూడా ఇది రికవరీ కాదని. కానీ దయచేసి వెంటనే ఈరోజు ప్రభుత్వమే దిగొచ్చే పరిస్థితి చేసింది. ఒక ఒక ప్రైవేట్ యాజమాన్యం, ఒక ప్రైవేట్ పర్సన్ ప్రభుత్వాన్ని శాసించే విధంగా ఈరోజు నేను ఫ్లైట్స్ బంద్ ఆపేస్తే గవర్నమెంట్ ఫ్రేమ్ చేసినటువంటి గైడ్ లైన్స్ ని మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇది ప్రజలకు అవమానం. ఈ భారతదేశం నూట యాభై కోట్ల మంది భారతీయులకి ఇది అవమానకరం. దయచేసి మోదీ గారు స్పందించి వెంటనే ఇవన్నీ సెటిల్ చేయాలని, దీనిపైన చర్యలన్నీ తీసుకోవాల్సని తీసుకోవాలని నేను కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. నమస్కారం.
Srikalahasti municipal commissioner T P O Sharada registration ఉన్నప్పటికీ స్టే ఆర్డర్ ఉన్న హైకోర్టు స్టే ఆర్డర్ ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా నిరుపేదలు అయినటువంటి తల్లి బిడ్డని కూడా లెక్క చేయకుండా బలవంతంగా లాగి ఇంట్లో ఉన్న సామాన్లని రోడ్డులోకి విసిరేసి సమాజంలో ఒక స్త్రీ పరువు తీసే విధంగా ప్రవర్తించడం ఇది ఎంతవరకు న్యాయమని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఉన్న ప్రజలందరూ చూసి మనం బ్రిటిష్ పాలనలో ఉన్నామా అని ఆశ్చర్యపడుతున్నారు.
స్వామి చెప్పండి స్వామి, అరగంట అవుతుంది స్వామి.
అవును, ఫోన్ ఎత్తే కదా వీళ్ళు పడుకొని నిద్రపోతుంటే ఏం చేయాలి?
అరగంట
రమ్మని చెప్పండి.
వీడియోలు తీయమనండి ఆయన. వీడియోలు తీసినారు.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం దౌలత్ నగర్లో సర్పంచ్ ఎన్నికల హీట్ రోజు రోజుకు పెరుగుతుండగా ఈ రోజు జరిగిన ఘర్షణతో రాజకీయాలు ఒక్కసారిగా మంటలు రేగాయి. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి మరియు స్వతంత్ర అభ్యర్థి ఐలపాక మల్లికాంబ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు గారు ప్రచార వాహనంపై నిలబడి ప్రజలకు మాట్లాడడానికి సిద్ధమవుతుండగానే దౌలత్ నగర్ కాంగ్రెస్ లోపల పగలే బాంబులు పేలి పరిస్థితి నియంత్రణ తప్పిపోయింది.
దిగాలే దిగాలే దిగాలే.
మూడవ వార్డు పోలేపాక బాబు, మాదాసి ప్రవీణ్, మాలోత్ శ్రీనివాస్.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్ సీఎం కావాలని కోరుతూ శబరిమలలో ప్రత్యేక పూజలు. అయ్యప్ప భక్తులతో కలిసి జగన్ ఫ్లెక్సీతో కొండకు పాదయాత్రగా వెళ్లిన తిరువూరు ఎస్టీ సెల్ అధ్యక్షుడు భూక్యరాము. జగన్ మళ్లీ సీఎం అయితేనే రాష్ట్రం బాగుంటుందని, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని ఆకాంక్షించిన రాము.
దేవుడి సొమ్ము మీదనే కన్నేసిన ఆలయ ఈవో సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో ఈవో చేతివాటం చూపించాడు. అమ్మవారి ఆభరణాలు, చీరలు ఎత్తికెళ్లిన ఆలయ ఈవో ఈవో మురళీకృష్ణను పోలీసులకు అప్పగించిన స్థానికులు.
నువ్వు కాడు బాబు, నువ్వు కాడు కదా బాబు, నువ్వు కాడు కీస్ నువ్వు ఇందా ఇందా ఏంది తీయండి, మీరే తీసి ఉండి కూడా మీరే తీసి అది ఉండి కూడా తీసి మా నాన్నకి తీసి మీరు ఉండి కూడా మడ్డ కుడిపించారు మీరు. ఏ పోతు పోతు వినోద్ చెప్పినాడా? వినోద్ వినోద్ లేదాడా చూడే చెప్పటా నేను. ఏ ఉండి కూడా చూడడానికి నా కొడుకులే, నా కొడుకులు ఇష్టాచారం నా కొడుకులు వీళ్ళకి. ఏ ఒక కాడు బాబు, కాడు కీచ కీచ కాడు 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 చల్ చల్ కాడు. ఏ తీ ఏం ఏం కాలేదు తీ కాడు కాదు కాడు కాడు కాదు కాడుతూ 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 ఇది ఆడి గ్రామంలో ఉండి కూడా చూడడానికి నా కొడుకు లేదా? ఆ.
గారు ఈవో గారు ఆలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యతో అమ్మవారి వెండి ఆభరణాలు, విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా, స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు, చీరలు ఒక ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము, మేము ఇంటికి తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు. అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని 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 పోయాయి, గత మూడు నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది. అమ్మవారికి రక్షణ, అమ్మవారి వస్తువులు కావచ్చు, అక్కడున్న ఆస్తులు కావచ్చు, రక్షణ లేకపోవడం జరిగింది. ఇప్పటికైనా దేవాదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం.
ఎప్పుడు జరిగింది బ్రదర్?
ఈరోజు ఉదయం
ఎవరు తెలి ఎవరు పట్టుకున్నారు అని
భక్తులే
తెలియనా? ఏమిట్లా తీసుకుపోతున్నారు?
ఆటోలో.
మీ పేరు?
మా పేరు హరికృష్ణ.
అదోని జిల్లా ఏర్పాటులో ప్రభుత్వ ఆలస్యాన్ని నిరసిస్తూ అదోని జిల్లా సాధన జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం డిసెంబర్ పదవ తేదీన అదోని పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. స్థానిక ద్వారకా ఫంక్షన్ హాల్లో జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దుకాణాలు, హోటళ్లు, విద్యా సంస్థలు, మార్కెట్లు, ఆటోలు, రవాణా, వాణిజ్య మరియు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగాల కార్యాలయాలు స్వచ్ఛందంగా మూసివేసి అదోని పట్టణ బంద్ పాటించి అదోని జిల్లా డిమాండ్ కోసం తమ వంతు బాధ్యత పోషించాలని అదోని జిల్లా సాధన జేఏసీ పిలుపునిస్తుంది. మరో మూడు రోజులలో అదోని ప్రాంత అన్ని నియోజకవర్గ కేంద్రాలలో దీక్షలు చేస్తున్న ఆరంభించాలని జేఏసీ తీర్మానించింది. మరో మూడు రోజుల్లో అదోని జిల్లా డిమాండ్తో మంత్రివర్గాన్ని కలవడానికి కూడా తీర్మానం చేశారు.
పట్టణ బంద్ను జయప్రదం చేయండి. ఆదోని పట్టణ ప్రజలారా, పదో తేదీ ఆదోని జిల్లా కోసం జరుగు బంద్ను
Adoni Dwaraka function hall meeting meeting function hall నందు ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆదోనిలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, అదేవిధంగా వ్యాపార సంఘాలు, మరి అదేవిధంగా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేయబడినటువంటి కార్యాచరణ ముందు ఆదోని పదో తేదీ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క బంద్కు ఆదోని పుర ప్రజలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయాలని, అదేవిధంగా ప్రధానంగా కాలేజీలు అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి ఇవన్నీ కూడా బంద్ స్వచ్ఛందంగా బంద్ చేసుకోవాలని చెప్పి ఈ యొక్క కాలేజీ యాజమాన్యానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా హోటల్స్, సినిమా థియేటర్లు, ఫ్యాక్టరీలు, మార్కెట్ యార్డు ఇలా అన్ని వర్గాల వారు స్వచ్ఛందంగా మరి బంద్ను పాటిస్తూ మరి వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పి ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీగా అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతుల్ని రైతుల దృష్టి
అదేవిధంగా ఆదోని పెద్ద మార్కెట్ కాబట్టి అందరూ కూడా పత్తిని తీసుకొస్తారు. ఎవరు కూడా పదో తేదీని పత్తి మార్కెట్ యార్డ్కి తీసుకో వాళ్ళు పండించినటువంటి మొత్తం పంటలను కూడా మార్కెట్కి తీసుకురావకండి. అలాగే సీసీఐ వాళ్ళకు కూడా మా జేఏసీ ఒక లెటర్ ఇస్తాము. సీసీఐ ఖరీదు కూడా ఆ రోజు బంద్ ఉంటుంది కాబట్టి రైతులు ఎవరు కూడా మార్కెట్ యార్డ్కి సరుకులు తీసుకురాకూడదని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో వీధి కుక్కల స్వైర విహారం. గొర్రెల మందపై దాడికి పాల్పడ్డ వీధి కుక్కలు. కంబాలపల్లి గ్రామానికి చెందిన శ్రీను అనే రైతు గొర్రెల మందపై వీధి కుక్కల దాడి. వీధి కుక్కల దాడిలో మూడు తల్లి గొర్రెలు, ఎనిమిది గొర్రె పిల్లలు మృతి చెందాయి.
నా దొడ్డి అక్కడే. ఎనిమిది పిల్లలు, మూడు గొర్రెలు. నా దొడ్డి అక్కడే. ఎనిమిది పిల్లలు, మూడు గొర్రెలు. ఏడవకు ఏడవకే.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.